Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో స్థానిక సిటీసీ థియేటర్ వద్ద నవయుగ రాష్ట్ర నిర్మాత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం ప్రజలు వీక్షించే విధంగా LED ఏర్పాటు చేసిన వార్డు మెంబర్ నాగరాజ్.
కేక్ కటింగ్ చేసి ప్రమాణ స్వీకారం చేసిన కూటమి నాయకులకు అభినందనలు తెలియజేసిన వార్డు మెంబర్ నాగరాజ్, మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్, మరెడ్డిపల్లి నరసింహులు, రాఘవనాయుడు, రాజు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
మనకి ఈరోజు ఉన్న ఆనందం, ఈ రోజు మనకున్న ఆనందం ఒక పండగ కన్నా ఎక్కువగా అని చెప్తున్నాము. మన నారా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని మేము కేక్ కోస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు.
అనుమతితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ ఎంపిక చేయబడిన వారి పేర్లున పదవి మరియు రహస్య పరిరక్షణ స్వీకారం కోసం చదువుతున్నాను. గౌరవనీయ గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా ఎంపికైన వారిచే పదవి మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మంత్రివర్యుల పేరు ఒక్కొక్కటి చదవటం జరుగుతుంది. గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని.
చంద్రునింత గొప్పదైన ఈ వెలుగుల శాఖ ముక్క ముందు చిన్నదేదురా. పక్షనాల కొంచెం ముందు ప్రజల ముందు అగ్రకొండ ఒక్కనాడు లెక్కలేదురా. గుడక అగ్నిగుండ సాగరాల.